అని ప్రభు తెలియజేస్తా ఉన్నాడు. ఈ అంశం ద్వారా కొన్ని విషయాలు నేర్చుకుందామండి. ఒక పంట పండాలంటే, ఆ పొలము బహుగా సమృద్ధిగా పండాలంటే దానికి నీరు సమృద్ధిగా కావాలి. ఆత్మీయంగా మనం వర్ధిల్లాలి అంటే దేవుడు కూడా మనకు తోడుగా ఉండాలి. ఒక చెట్టు పెద్దదై పెరిగి విస్తారమైన పూలు, విస్తారమైన కాపుతో విస్తారమైన ఫలములు ఇవ్వాలి అంటే దానికి ఖచ్చితంగా సమృద్ధి అయిన నీరు కావాలి. నీరు లేని చెట్టు ఏమైపోతుందండి? వాడిపోతుంది, ఎండిపోతుంది, చివరికి మట్టిలో కలిసి రాలిపోతుంది. కాబట్టి ప్రభు చెప్తా ఉన్నాడు, నేను నీకు తోడుగా లేకపోతే నీవు కష్టాలు గుండా, నష్టాలు గుండా, ఇబ్బందులు గుండా, శ్రమలు గుండా వెళ్తావు. నా మాట విని నా వైపు నువ్వు తిరిగితే చెట్టునకు మంచు తోడున్నట్లుగా నేను నీకు తోడై ఉంటాను. నేను నీకు తోడై ఉంటే నీరు కట్టిన తోట ఏ విధంగా ఫలిస్తుందో నీ కుటుంబము, నీ జీవితం అలా వర్ధిల్లుతుందనే విషయాన్ని ప్రభు మనకు తెలియజేస్తా ఉన్నాడు. హోషేయ గ్రంథము 14వ అధ్యాయము 5వ వచనాన్ని మనం జాగ్రత్తగా పరిశీలన చేద్దాం నాన్న. చెట్టునకు మంచు తోడున్నట్లుగా నేను అతనికి ఉందును, తామర పుష్పము పెరుగునట్లు అతడు అభివృద్ధి నొందును, లెబనోను పర్వతము దాని వేలును తనునట్లు వారు తమ వేలును తనుదురు, అతని కొమ్మలు విశాలముగా పెరుగును, ఒలీవా చెట్టునకు కలిగినంత సౌందర్యము అతనికి కలుగును అంటున్నాడు. ఎవరి గురించి మాట్లాడుతూ ఉన్నాడయ్యా అంటే ఎఫ్రాయిము గురించి మాట్లాడుతూ ఉన్నాడు. ఈ ఎఫ్రాయిము ఎవరు అని మనం ఆలోచన చేస్తే యాకోబు యొక్క మనవడవుతాడు ప్రేమను బిడ్డలారా. అంటే యోసేపు యొక్క కుమారుడు మనష్షే, ఎఫ్రాయిము ఇద్దరున్నారు. వీని గురించి మాట్లాడుతూ ఉన్నాడు. అసలు ఇతని జీవితం ఎలాంటిదయ్యా అంటే మన 14వ అధ్యాయం మొదటి వచనంలో చూస్తే, ఇశ్రాయేలు నీ పాపముల చేత నీవు కూలితివి గనుక నీ దేవుడైన యెహోవా తట్టు తిరుగుము, మాటలు సిద్ధపరచుకుని యెహోవా యొద్దకు తిరుగుడి. మీరు ఆయనతో చెప్పవలసింది ఏమనగా, మా పాపములన్నిటిని పరిహరింపుము, ఎడ్లకు బదులుగా నీకు మా పెదవులను అర్పిస్తామని చెప్పు. అప్పుడు దేవుడు నీ పాపము నుండి, నీ శాపము నుండి, నీ శ్రమల నుండి, నీ ఇబ్బందుల నుండి, నీకు కలిగిన నష్టాల నుండి, కష్టాల నుండి సమస్తమును విడిపించి చెట్టునకు మంచు తోడై ఉన్నట్లుగా నీకు ఆయన తోడుగా ఉంటాడు. అప్పుడు నీవు వర్ధిల్లుతావు. దేవునికి మహిమ కలుగునుగాక. ఒక వ్యక్తి ఉన్నతమైన స్థితిలోకి వెళ్ళాలంటే ఖచ్చితంగా దేవుని దయ, దేవుని సహాయము, దేవుని కృప మనకు అవసరమై ఉన్నది ప్రేమ బిడ్డలారా.
ఒక చెట్టు తనంత తాను పెరగలేదు, తనంత తాను పెరగలేదు. ఎందుకంటే నీరు లేకుండా ఏ చెట్టు కూడా పెరగలేదు. చెట్టుకు ఆధారం ఏమిటి అని మీరంటే మీరు ఏమని చెప్తారు చెప్పండి? చెట్టుకు ఆధారం ఏమిటంటే ఏరు అన్నా అంటారు మీరు. సరే, ఏరున్న నీరు లేకపోతే అది బ్రతుకుద్దా, ఫలిస్తుందా? ఆలోచించాలి. కాబట్టి దేవుని సహాయం మనకు కావాలి, దేవుని తోడు మనకు కావాలి, దేవుని కృప మనకు కావాలి. బైబిల్ గ్రంథములో మనం చూస్తాము, యోసేపుకు ఐగుప్తిలో ఫరో యొక్క సైనాధిపతి అయిన పోతీఫరు ఇంట్లో ఉన్నప్పుడట దేవుడు అతనికి తోడై ఉండటం వలన అతను పట్టుకున్నదంతా కూడా వర్ధిల్లిందంట. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని తోడు మనకు అవసరం, దేవుని సహాయం మనకు అవసరం. మనం పొలములో కానీ, వ్యాపారంలో కానీ, ఉద్యోగంలో కానీ, వ్యవసాయంలో కానీ, చేతు పనులలో కానీ, దేనిలోనైనాను మనం వర్ధిల్లి అందరికంటే ఒక ఉన్నతమైన స్థితిలో మనం ఉండాలి అంటే ఖచ్చితంగా దేవుని తోడు మనకు అవసరమైనది, దేవుని సహాయం మనకు అవసరమైనది అనే విషయాన్ని ఇక్కడ హోషేయ ప్రవక్త ద్వారా ఎఫ్రాయిం గురించి మాట్లాడుతూ ఉన్నాడు. 5వ వచనం ఇప్పుడు చదవనానా? చెట్టునకు మంచు ఉన్నట్లు నేను అతనికి ఉంటాను అంటున్నాడు. నా మాట నీ విని నా వైపు తిరిగితే, నా యందు నువ్వు భయభక్తులు కలిగి ఉంటే, పరిశుద్ధమైన జీవితాన్ని జీవించడానికి నువ్వు ఇష్టపడినట్లయితే ఖచ్చితంగా నీ కష్టములు నష్టములు తొలగించి చెట్టునకు మంచు తోడై ఉన్నట్లుగా నేను మీకు తోడై ఉంటాను అన్నాడు. అసలు చెట్టుకు మంచు తోడై ఉంటే ఆ చెట్టుకున్న లాభం ఏంటో ఒకసారి మనం చూద్దామా? రండి. యిర్మీయా గ్రంథము 17వ అధ్యాయము 7వ వచనంలో ప్రభు నమ్ముకున్న వారి జీవితం ఎలా ఉంటుందో ఇక్కడ చెట్టుకు పోల్చి ప్రభు తెలియజేస్తున్న మాటను ఒకసారి మనం చదువుకుందాం నాన్న. యెహోవాను నమ్ముకున్నవాడు ధన్యుడు, యెహోవా వానికి ఆశ్రయముగా ఉండును, వాడు జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె ఉండును, అది కాలువల ఓరను దాని వేలును తన్నును, మెట్ట కలిగినను దానికి భయపడదు, దాని ఆకుపచ్చగా ఉండును, వర్షము లేని సంవత్సరమున చింతనందదు, కాపు మానదు. ఈ మాట ఎంత ఆత్మీయంగా ఉందో చూడండి ప్రేమ బిడ్డలారా. దేవుని నమ్ముకున్నవాడు ఎలా ఉంటాడంట? నీటి కాలువ ఒడ్డున నాటబడిన చెట్టు వలె ఉంటాడు అని చెప్తూ ఆయన అంటున్నాడు, కాపు మానదు, చింతనందదు. దేవుని వాక్యం చలవిస్తా ఉంది ప్రేమ బిడ్డలారా. జాగ్రత్తగా దేవుని మాటలు మనం నేర్చుకుందాం. ఆయన అంటున్న మాట ఏంటంటే కాపు మానదు, చింతనందదు. అంటే కరువు వచ్చినప్పుడు, అంటే దేవుని పిల్లల జీవితంలో దేవుడు ఎలా చేస్తాడంటే, మనం శారాపతి గ్రామంలో ఒక ఎదవరాలు ఉందండి. ఆ తల్లి ఆ ప్రాంతంలో వర్షం లేక పంటలు పండక అందరూ పొరుగురు గ్రామం పొరుగు గ్రామానికి వెళుతూ ఉన్నారు. మన గ్రామంలో కానీ పత్తి కోసమో మిరపకాయల కోసమో పొరుగురు వెళ్ళి ఏ విధంగా బ్రతకటానికి కోసం 4 రూపాయలు సంపాదించుకోవటానికి కుటుంబాన్ని సొంత గ్రామాన్ని విడిచి వెళ్తారో అలాగ వెళ్ళిపోతా ఉన్నారు. ఈ వెధవరాలు అలాగనే మనవడు మాత్రమే ఉన్నారు.
ఈమె ఆమె యొక్క ఆలోచన ఏంటంటే, నేనా పనికి వెళ్ళలేను, నువ్వా చేయలేవు, కొంచెం పిండుంది నాయనా, అప్పడం చేసుకో తిని ఇద్దరం ఇక మన జీవితం ఇంతటితో ముగిచేద్దాం అనుకున్నారు ఏమో. చివరికి ప్రేమ బిడ్డలారా, కట్టెలు ఏరుకోవటానికి ఆ వెళ్ళినప్పుడు అప్పటి వరకు ఏలియాను కాకోలంతో పోషించిన దేవుడు, ఇదిగో పలానా గ్రామానికి, పలానా గ్రామానికి, పలానా ప్రాంతానికి నువ్వు వెళ్ళు, అక్కడ నేను పోషించబోతున్నాను అన్నాడు దేవుడు. హల్లెలూయా గట్టిగా. ఆ ప్రాంతానికి వెళ్ళినప్పుడు ఆమె కట్టెలు వేరుకోవటానికి వచ్చినప్పుడు అన్నాడు, అమ్మా కాస్త మంచిలు ఇస్తావా అని అడిగాడు. సరేనయ్యా మంచిలు తీసుకొస్తాను అన్నది. ఆ తర్వాత అన్నాడు వెంటనే, అమ్మా ఆ చేత్తోనే కొంచెం అప్పడం తీసుకొస్తావా అని అడిగాడు. ఉంది కొంచెమే కదండి, ఆ ఒక్కరో చిర కొంచెం తినాలనుకున్నారు కదండి. చివరికి సరేలయ్యా అని చెప్పి వెళ్ళి మొట్టమొదటి అప్పడం చేసుకుని తీసుకొచ్చి ఆ నీళ్లు ఆ అప్పడం ఆయనకి ఇచ్చినప్పుడు తిని ఆయన దీవించాడు. ప్రేమ బిడ్డలారా, ఆయన దీవిస్తే 3.5 సంవత్సరాలు వచ్చేంత వరకు తొట్టిలో పిండి కానీ బుడ్డిలో నూనె కానీ తరిగిపోలేదు. కొట్టగట్టిగా చప్పట్లో ప్రేమ బిడ్డలారా, ఇదే విషయాన్ని ఇక్కడ మనకు నేర్పిస్తా ఉన్నాడు. ప్రభును నమ్ముకున్న వారు ప్రపంచమంతా మానవాళందరికీ కరువు వచ్చినను దేవుడు వారిని ఎలా ఉంచుతాడంట? మనల్ని ఒక చెట్టుకు పోల్చాడు. ప్రభు నమ్ముకున్న వారిని ఎలా ఉంచుతానంటున్నాడు? మరొకసారి ఆ మాటను చదువుతున్నాను. యెహోవా వారికి ఆశ్రయముగా ఉండును. ఆపద కాలములో దేవుడు మనకు ఆశ్రయదుర్గముగా ఉంటాడు. కొన్నిసార్లు మనకు ఆపద వచ్చినప్పుడు నా బంధువులు ఉన్నారు, నా స్నేహితులు ఉన్నారు, నా అన్నదమ్ములు ఉన్నారు, నా అన్నలు ఉన్నారు, నా అక్కలు ఉన్నారు, నా చెల్లెళ్ళు ఉన్నారు, నాకేం బాధ లేదు అనుకుంటాం మనం. ఆపద వచ్చినప్పుడు వారందరు కదిలిపోతారు. కష్టకాలములో ఎవరు మనకు ఆశ్రయముగా ఉండరు. ఆశ్రయాన్ని ఎవరు కూడా సహాయం చేయరు కూడా. ఒకవేళ అటుగుంటే ఎదురవుతా ఉంటే వామ్మో ఏమైనా అడుగుతారేమోనని మనం చూసి అక్కడుండగానే పక్కకు తొలగిపోయే పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి. ప్రేమ బిడ్డారా, ప్రభు చెప్తున్న మాట, యెహోవా వానికి ఆశ్రయముగా ఉండును, వాడు జలములు యొద్ద నాటబడిన చెట్టు వలె ఉండును, అది కాలవల ఓరున దాని వేళ్ళు తన్నును, మెట్ట కలిగినను దానికి భయపడదు, దాని ఆకు పచ్చగా ఉండును, వర్షము లేని సంవత్సరమున చింతనొందదు, కాపు మానదు. కారణం ఏమిటి? అది నీటి ఒడ్డున ఉన్నది ప్రేమ బిడ్డలారా. దాని ఏరు నీటిలో మునిగి ఉన్నాయి, చింతనందదు. అందుకే ప్రభువుని నమ్ముకున్న వారు ఎలాగుంటారయ్య అంటే ఇలాగుంటారని చెప్పటానికి దేవుడు ఈ ఉపమాన రీతిగా చెప్తా ఉన్నాడు. ప్రభును నమ్ముకున్న వారు అలాగుంటారు. కొన్ని మనకు అర్థం కాని విషయాలు కొన్ని ఉంటాయని చెప్పి ఉపమాన రీతిగా బైబిల్లో చాలా రకాలుగా బోధించాడు. నేను రాత్రి మీకు చెప్పినాను, మీకు గుర్తుందో లేదో. ప్రభు అంటాడు, నిన్ను నేను కాపాడుతున్నాను అంటాడు. మనల్ని కాపాడుతున్నాడంటే ఎలా కాపాడుతున్నాడని నీకు అర్థమవుద్ది? అది తెలియాలంటే వెంటనే అన్నాడు, కోడి తన రెక్కల కింద తన బిడ్డలను భద్రపరిచినట్లుగా నేను కూడా నిన్ను భద్రపరుస్తున్నాను అనగానే నీకెంటనే బలుపు వెలుగుతుంది. ఆహా, కోడి తన పిల్లలను చేసినప్పుడు తన పిల్లలను ఏదైనా గద్ద కానీ డేగ కానీ వచ్చి దాన్ని బంధించాలని లేకపోతే అపహరించాలని వచ్చినప్పుడు అది కొక్కరకో అనగానే ఆ కోడి పిల్లలన్నీ తన రెక్కల కిందకు వస్తాయి. ఆ తల్లి కోడి కప్పుతుంది. ఆ శత్రువు ఎంత పెద్దదైనా సరే దాన్ని ఎదిరిస్తుంది, తన బిడ్డలు కాని కాకుండా కాపాడుతుంది. అంటే మన కళ్ళ ముందున్న నోరులోని కోడే తన బిడ్డలు ఎంతగా కాపాడుతుంటే సృష్టికర్త అనే దేవుడు మనల్ని ఇంకెంత బాగా కాపాడుతాడని నీకు అర్థం అవ్వాలని కొన్ని ఉపమానాలు చెప్పినాడు. కొట్టుగట్టిగా చప్పట్లో ప్రేమ బిడ్డలారా. ఈ ఉపమానం కూడా అదే. నన్ను నమ్ముకున్నవాడు నీటి ఒడ్డున నాటబడిన చెట్టు వలె ఉంటాడు. చెట్టుకు మంచు తోడు ఉన్నట్టుగా నేను వారికి తోడై ఉంటాను. నీరు లేకుండా ఏ చెట్టు ఫలించదు ప్రేమ బిడ్డలారా, ఏ చెట్టు ఫలములు ఫలించదు. కాబట్టి దేవుడు లేకుండా మనం ఈ లోకములో ఆత్మీయంగా కానీ ఆర్థికంగా కానీ అన్ని విధాలుగా మనం ఫలించాలంటే దేవుని సహాయము, దేవుని తోడు మనకు అవసరమై ఉన్నది. దేవునికి మహిమ కలుగును గాక. ఇంకొక మంచి మాట అన్నాడు. దేవుడు మనకు తోడు ఎలా ఉంటాడు అనేది మనం ఆలోచన చేస్తే, దీవారాత్రులు చెప్పండి దుష్టుని ఆలోచన ప్రకారం నడవక, పాపుల మార్గముల నిలవక, అపహాసులు కూర్చున్న చోట అసలు కూర్చోక, మరి ఏం చేయమన్నాడు? దీవారాత్రులు యెహోవా ధర్మశాస్త్రమును ధ్యానిస్తే నీవు నీ కుటుంబం ఎలా ఉంటాడని చెప్పాడు. చెప్పండి ప్రియమైన బిడ్డలారా, నీటి కాలువల ఓరన నాటబడిన చెట్టు వలె ఉంటాడు. ఎండాకాలంలో మనం చూస్తాం చెట్లన్నీ ఎండిపోతాయండి. ఎక్కడ చూసిన అడవిలో ఉన్న చెట్లు కూడా అన్నీ ఎండిపోతాయి, ఆకంత రాలిపోతాయి. ఎక్కడన్నా కుంట కానీ వాగు కానీ నీళ్లున్న నిలువ చేయబడిన నీళ్లున్న చోట ఆ చెట్లు మీరు చూడండి ఎలా ఉంటుంది నాన్న, ఎలా ఉంటుంది? పచ్చగా ఉంటుంది. అంటే దేవుని నమ్ముకున్న వారేమో అలా ఉంటారని చెప్తా ఉన్నాడు దేవుడు. హల్లెలూయా. ఒక 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు వర్షం లేకపోయినా ఎక్కడైతే నీటి ఒడ్డునున్న చెట్టు మాత్రం అది ఆకు పచ్చగా ఉంటుంది, ఫలిస్తూనే ఉంటుంది. కానీ చింతనందదు, కాపు మానదు, ఎండిపోదు, రాలిపోదు, వాడిపోదు. ప్రేమ బిడ్డారా, క్రైస్తవుని జీవితం వారి కుటుంబం కూడా ఇలాగుంటుంది అని చెప్తా ఉన్నాడు. కరోనా టైంలో చాలా మంది ఇబ్బందులు పడ్డారు, చాలా మంది నష్టపోయారు, చాలా మంది పరిస్థితులు ఇబ్బందులు పడ్డాయి. కానీ దేవుడు తను నమ్ముకున్న బిడ్డలకు మాత్రం కొదవ లేకుండా సమృద్ధిగా ఆహారం ఇచ్చటమే కాదు, వారి గుడారములోకి ఏ తెగులు రాకుండా సమీపించకుండా దేవుడు కాపాడినాడు. కొట్టుగడిగా చాపట్లో ప్రేమ బిడ్డారా, ఆ విషయాన్ని మనకు నేర్పిస్తా ఉన్నాడు. నన్ను నమ్ముకున్న వారు మీరు ఇలాగ ఉంటారని తెలియజేస్తా ఉన్నాడు. ఎవరైతే ప్రభుని నమ్ముకొని ప్రభు మార్గమును అనుసరిస్తూ ఉన్నారో వారి జీవితంలో దేవుడు చేస్తున్న గొప్ప కార్యం ప్రేమ బిడ్డలారా. ఇంకొక విషయాన్ని మనం చూస్తే జాగ్రత్తగా గమనించినట్లయితే మనం నీరు కట్టిన తోట వలె ఉంటామని కూడా దేవుడు బైబిల్లో రాయించాడు. ప్రేమ బిడ్డలారా, ఎంత చక్కగా రాయించాడో తెలుసా? నీరు కట్టిన తోట వలె ఉంటామని బైబిల్లో కూడా ఆ మాటలు రాయించాడు. ప్రభు చెప్తాడు, ఇదిగో మీరు నా మాట విని నా మాటల ప్రకారం నడుచుకుంటే నీరు కట్టిన తోట వలె ఉబుకుచూ ఉంటారు, ఉబుకుచూ ఉంటారు అనే మాట ప్రభు తెలియజేస్తాడు. కాబట్టి మనం జాగ్రత్తగా మనం నేర్చుకోవాల్సిన ఆత్మీయ పాఠం ఏంటంటే, ప్రభును నమ్ముకున్న వారు ఇలాగూ ఉంటారు. వారు ఎప్పుడు కూడా భయపడాల్సిన అవసరం లేదు, కంగారు పడాల్సిన అవసరం లేదు, గాబరపడాల్సిన అవసరం లేదు. దేవుడు వారి జీవితాలలో అనేకమైన కార్యములు జరిగిస్తాడనే విషయాన్ని మనకు తెలియజేస్తా ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. నీటి ఒడ్డున నాటబడిన చెట్టు ఎలా ఉంటుందో మన జీవితం కూడా అలాగనే ఉంటుందని ప్రభు తెలియజేస్తా ఉన్నాడు. 58వ అధ్యాయము యెషయా గ్రంథము 11వ వచనాన్ని మీరు చూడండి. అక్కడ ఒక మంచి మాట ప్రభు నేర్పిస్తా ఉన్నాడు. ఇది వాస్తవమా కాదా? 58వ అధ్యాయము 11వ వచనం, యెహోవా నిన్ను నిత్యము నడిపించును, క్షామకాలమున ఆయన నిన్ను తృప్తిపరచి నీ యొక్క మొక్కలను నీ ఎముకలను బలపరచును. నీవు నీరు కట్టిన తోట వలె ఎప్పుడును ఉబుకుచుండు నీటి ఊట వలె ఉండెదవు. కొట్టుగట్టిగా చప్పట్లు ప్రేమ బిడ్డలారా. ఎంత చక్కగా ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. ఇక్కడ కూడా అదే చెప్తా ఉన్నాడు, నీరు కట్టిన తోట వలె నువ్వు ఉంటావు. ఎప్పుడైనా మీరు పొలాలకు వెళ్ళినప్పుడు చూడండి, నీళ్లు పెట్టిన చేను ఎలా ఉంటుంది, నీరు లేని తోట ఎలా ఉంటుంది. నీరు లేకుండా ఉన్న పొలం ఒకవేళ అప్పుడప్పుడు వర్షం పడటం వల్ల కొద్దిగా గొప్ప పండుతుంది. కానీ నిత్యము నీరున్న, బోరున్న, బావి ఉన్నా, లేకపోతే ఏదైనా కాలువ నీళ్ళున్నా అలాంటి తోటను మీరు చూడండి, ఎంత పచ్చగా ఎప్పుడూ అది సమృద్ధిగా ఉంటుంది. అనే మన జీవితం కూడా అలాగనే ఉంటుంది. వాక్యమనే నీరు చేత, వాక్యమనే పరిశుద్ధాత్మ చేత, వాక్యమనే సమురు చేత, వాక్యమనే నీరు తోట నీవు ఈ కుటుంబములో నాటబడిన ఎన్ని చెట్లయితే ఉన్నాయి అన్నీ కూడా ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె పచ్చగా వారి కుటుంబం ఉంటుంది. కొట్టుగడిగా చాపట్లో ప్రేమ బిడ్డలారా, ఎంత చక్కని మాట ప్రభు మనకు నేర్పిస్తా ఉన్నాడు. నీరు కట్టిన తోట వలె నీ ఉందువు. చూడండి ఏమంటారు, యెహోవా నిన్ను నిత్యము నడిపించును, క్షామకాలమున ఆయన నిన్ను తృప్తిపరచును. అంటే కరువులో నిన్ను తృప్తిపరుస్తాడు ప్రభు. కాకోలముతో ఏలియాను పోషించినట్లుగా, ఏలియా ప్రార్థన ద్వారా ఎదవరాలు కుటుంబాన్ని పోషించినట్లుగా దేవుడు ఏ కొదవ లేకుండా, కొరత లేకుండా నిన్ను పోషించి సమృద్ధిగా తృప్తిపరుస్తాడు. బైబిల్ ఒక మాట ఉంది, మంచి గోధుమలతో నిన్ను నేను తృప్తిపరుస్తాను అంటాడు. నా మాట వింటే, నా మాట ప్రకారం నువ్వు నడుచుకుంటే, సమ్మతించిన యెడల భూమి యొక్క మంచి పదార్థాలను నువ్వు రుచి చూస్తావన్నాడు. దేవునికే మహిమ కలుగునుగాక. అందుకని ప్రేమను బిడ్డలారా, నీరు కట్టిన తోట వలె నీవు నీ కుటుంబం ఎప్పుడు ప్రశాంతంగా, నెమ్మదిగా, శాంతిగా, సమాధానంగా ఉండాలి అంటే ఖచ్చితంగా దేవుడి తోడు మనకు అవసరం. ఆయన తోడు లేకపోతే ఈ క్షణమైన ఒక్క క్షణమైన మన భూమి మీద బ్రతకలేము. ఆయన సెలవు లేకుండా, ఆయన మాట లేకుండా, ఆయన కృప లేకుండా, ఆయన దయ లేకుండా భూమి మీద బ్రతికి ఒకవేళ ఎవరు కూడా బట్ట కట్టలేడు. అదేంటన్నా మరి వాళ్ళు దేవుడు నమ్ముకోకపోయినా చాలా మందిని కూడా దేవుడు దీవిస్తున్నాడు. అవును, ఆయన పక్షపాతి కాదు. అందరి మీద వర్షాన్ని కురిపిస్తున్నాడు, అందరి మీద కూడా ప్రేమ చూపిస్తున్నాడు, అందరి మీద కూడా ఆయన దయ చూపిస్తున్నాడు. అయితే ఇంకా ఆయన నమ్ముకున్న బిడ్డలు ఇంకా ఉన్నతమైన స్థితిలో దేవుడు ఉంచుతాడు. హల్లెలూయా. కావాలంటే మీరు చూడండి, ఉంచుతాడు లేదో. యెహెజ్కేలు గ్రంథము 31వ అధ్యాయము 4వ వచనాన్ని మీరు చదువునానా, ఎంత ఉన్నత స్థితిలో ఉంచుతాడంట. అందరికంటే మనల్ని ఎలాంటి ఉన్నతమైన స్థితిలో ఉంచుతాడో మీకు ఒక మంచి విషయాన్ని నేను నేర్పిస్తాను రండి. యెహెజ్కేలు గ్రంథము 31వ అధ్యాయము 4వ వచనం అమ్మ. నీళ్లు ఉండుట వలన ఇది మిక్కిలి గొప్పదాయను, లోతైనది, ఆధారమైనందున అది మిక్కిలి ఎత్తుగా పెరిగెను.
అది ఉండు చోటున ఆ నది కాలవలు పారుచు పొలములోని చెట్లన్నిటినీ ప్రవహించును. కాబట్టి అది ఎదిగి పొలములోని చెట్లన్నిటికంటే ఎత్తుగలదాయెను. ఈ మాటకు అర్థం ఏంటంటే పొలమనగా లోకము. హల్లెలూయా గట్టిగా అర్థమవుతుందా? లోకములో ఉన్న వారందరికంటే నిన్ను దేవుడు ఉన్నతమైన స్థితిలో ఉంచుతాడు. నీ అన్నదమ్ముల కంటే, నీ అక్క చెల్లెల కంటే, నీ బంధుమిత్రుల కంటే, సమస్తమును కంటే దేవుడు హెచ్చిస్తాడు. ప్రేమ బిడ్డలారా, యబ్బేజు అనే ఒక వ్యక్తి ఉన్నాడు. అతని తల్లి వేదన పడి కన్నానని వేదన పుత్రుడు అని పేరు పెట్టింది. యబ్బేజు అనే పాటకు అర్థం వేదన పుత్రుడు. అయితే అతడు వెళ్ళి దేవుని దగ్గరికి వెళ్ళి అన్నాడు, అయ్యా నా పుట్టుకలో వేదన ఉందట, నేను నష్టజాతకుడినంట, నా అన్నదమ్ములు అలాగనే అంటున్నారు, నా తల్లి నన్ను అలాగనే అంటున్నారు, నన్ను అందరూ తునికరిస్తున్నారు బాబు, నీవు నన్ను ఆశీర్వదించకపోతే ఇంకెవరు ఆశీర్వదిస్తారయ్యా అని యబ్బేజు దేవుని దగ్గర మొర్ర పెట్టాడంట. ఏమని మొర్ర పెట్టాడు? నాకు నువ్వు తోడుగా ఉండు అని మొర్ర పెట్టాడు. దేవునికి మహిమ కలుగునుగాక, నా సరిహద్దులు విశాలపరచు అని నన్ను అడిగాడు. ఇలాగ ప్రార్థన చేస్తే యబ్బేజు ప్రార్థన దేవుడు ఆలకించి ఆయన అడిగినవన్నీ దేవుడిచ్చాడట. ఆ తర్వాత ఏం జరిగిందయ్యా అని మనం ఆలోచన చేస్తే వారి అన్నదమ్ముల కంటే గొప్పగా హెచ్చించాడంట. కొట్టుగట్టిగా చప్పట్లు. మీరు చూస్తారా ఆ మాటను ఒకసారి? ప్రియమైన దేవుని బిడ్డలారా, యబ్బేజు గురించి రాయబడిన ఒక మాటను మీరు చూస్తారా? మొదటి దినవృత్తాంతాలు చూడండి నాన్న ఒకసారి. ఆ మాటను చూస్తే 4వ అధ్యాయం 10వ వచనం అనుకుంటా, ఒకసారి చూద్దామా? రండి అందరూ బైబిల్ గ్రంథాన్ని చూడండి. ఆయన అంటున్న మాట ఎంత గొప్పదో తెలుసా? అతని జాతకం, అతను పుట్టిన తేదీ, లేకపోతే ఆయన కుటుంబంలో అందరూ కూడా అతన్ని ఎగతాళి చేశారు. ప్రేమ బిడ్డలారా, అలాంటి పరిస్థితిలో ఉన్న కుమారుడు ప్రార్థన చేస్తా ఉన్నాడు. దేవుణ్ణి ఆశ్రయించాడు. నాకు నువ్వు తోడుగా ఉంటే నా జీవితం బాగుపడుతుందయ్యా, నా కుటుంబం బాగుపడుతుంది బాబు, కాబట్టి నీవు నన్ను దీవించిందాక అన్నాడండి. మొదటి దినవృత్తాంతంలో 4వ అధ్యాయం 10వ వచనం నాన్న. యబ్బేజు ఇశ్రాయేలు దేవునికి గురించి మొర్రపెట్టి, నీవు నన్ను నిశ్చయముగా ఆశీర్వదించి నా సరిహద్దులు విశాలపరిచి నీ చెయ్యి నాకు తోడుగా ఉండ దయచేసి నాకు కీడు రాకుండా దానిలో నుండి నన్ను తప్పించమని ప్రార్థింపగా దేవుడు అతని మనవిని చేసిన దానిని అతని దయచేసెను. ఏమని ప్రార్థన చేస్తా ఉన్నాడు? అయ్యా, నేను వేదన పుత్రునంట, నేను నన్ను కనేటప్పుడు నా తల్లి బహు బాధపడిందని నన్ను వేదన పుత్రుడని పేరు పెట్టిందయ్యా. నా అన్నదమ్ములు, నా అక్క చెల్లెలు అందరూ నన్ను తునికరించారు, తీసేశారు ప్రభువా, హేళనగా మాట్లాడుతున్నారయ్యా, అవహేళన మాట్లాడుతున్నారయ్యా. చెట్టునకు మంచు తోడున్నట్టుగా నువ్వు నాకు తోడుంటే నేను వర్ధిల్లుతానయ్యా, అభివృద్ధి చెందుతానయ్యా అని ప్రార్థన చేశాడంట. ప్రార్థన చేస్తే దేవుడు ఎంతగా దీవించాడో చూడండి. 9వ వచనం చదువునానా? పైన 9వ వచనం.
యబ్బేజు అనే మాటకి కింద మీరు ఫుట్ బోర్డులో చూడండి, ఆడ ఒకటని ఉంటుంది, వేదన. సరేమ్మా, తన సహోదరుల కంటే ఘనము పొందిన వాడై ఉండెను. దేవునికి మహిమ కలుగునుగాక. ఆ తర్వాత కింద వేదన పడి ఇతని కంటిని అని తన తల్లి అతనికి యబ్బేజు అని పేరు పెట్టెను. చూసారా ప్రేమ బిడ్డలారా, ఇక్కడ మనం చదువుకున్నాం యెహెజ్కేలు గ్రంథము 31:4 వచనంలో ఏమంటున్నాడు? ఇదిగో పొలములో ఉన్న చెట్ల కంటే నువ్వు ఎత్తుగా ఉంటావు. అంటే పొలమనగా లోకము, లోకములో ఉన్న వారందరికంటే, నీ స్నేహితుల కంటే, నీ అన్నదమ్ముల కంటే, నీ బంధుమిత్రుల కంటే, ఇదిగో అందరికంటే నీవు ఎత్తుగా ఉన్నతమైన స్థితిలో నువ్వు ఉంటావు. కారణం ఏంటి? చెట్టునకు మంచు తోడున్నట్టుగా నేను నీకు తోడయ్యున్నాను. నీ చేతి పనులన్నింటిని దీవిస్తాను, నీ ఉద్యోగాన్ని దీవిస్తాను, నీ గర్భఫలాన్ని దీవిస్తాను, నీ మేకల మందలు దీవిస్తాను, నువ్వు కలిగిన సమస్తాన్ని దీవించారు గనుక అందరికంటే నువ్వు ఉన్నతమైన స్థితిలో ఉన్నావు. కొట్టుగడిగా చప్పట్లో ప్రేమ బిడ్డలారా, దేవుడు ఒక ఉన్నతమైన స్థితిలో ఉంచాలనుకుంటాడు ఆయన నమ్ముకున్న బిడ్డలను. లోకములో ఉన్నవారు కూడా ఆయన నమ్ముకోకపోయినా వారిని కూడా దీవిస్తున్నాడు, నేను కాదనను. కానీ వారికంటే ఎక్కువగా నిన్ను దీవిస్తాడు. నీ అన్నదమ్ముల కంటే నిన్ను ఎక్కువ ఎక్కువ దీవిస్తాడు. ఆ మాటను అంటాడు ద్వితీయోపదేశకాండం 28లో మొదట అంటాడు, భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే నేను హెచ్చిస్తాను. హెచ్చిస్తాననే మాటకు అర్థం ఏంటో తెలుసా? నీ ఊర్లో ఉన్న నీ బంధువుల కంటే, నీ ఊర్లో ఉన్న నీ అన్నదమ్ముల కంటే ఇంకా ఒక్క మెట్టు వారి కంటే హెచ్చుగా ఉంచుతాడు నిన్ను. అదే అంటున్నాడు ఇక్కడ 31వ అధ్యాయం 4వ వచనంలో, నీళ్లు ఉండటం వలన అది మిక్కిలి గొప్పదాయను కదండి. ఒక చెట్టు గొప్పదవ్వాలంటే నీళ్లు కావాలి, ఒక వ్యక్తి గొప్పవాడు కావాలంటే దేవుడు కావాలి. కొట్టుగడిగా చేపట్లో ప్రేమ బిడ్డలారా, ఇది వాస్తవం అండి, ఇది సత్యం ప్రేమ బిడ్డలారా. నువ్వు గొప్పవాడివి కావాలంటే దేవుడు నీకు తోడుండాలా. నువ్వు వ్యాపారంలో కానీ, ఉద్యోగంలో కానీ, వ్యవసాయంలో కానీ, అన్ని రంగాలలో నువ్వు వర్ధిల్లాలంటే, నీ పిల్లలు వర్ధిల్లాలంటే, చదువులో కానీ ఉద్యోగాలలో అన్నిట్లలో రాణించాలంటే, ఉన్నత పరిస్థితిలో ఉండాలంటే, ఒక చెట్టు గొప్పదవ్వాలంటే నీళ్లు కావాలి, ఒక వ్యక్తి గొప్పవాడు కావాలంటే దేవుడు తోడు కావాలి. దేవునికి మహిమ కలుగునుగాక. అదే చెప్తా ఉన్నాడు. ఏమంటున్నాడన్నా, నీళ్లు ఉండటం వలన అది మిక్కిలి గొప్పదాయను, లోతైనది ఆధారమైనందున, లోతైనది ఆధారమైనందున. చెట్టుకు ఆధారం ఏంటి చెప్పండి? చెప్పాను నేను అప్పుడప్పుడు వస్తుంటాను. చెట్టుకు ఆధారం ఏంటి? ఏరును నీరును కూడా. ఏరుండి నీరు లేకపోతే ఏమైద్దమ్మా చెప్పండి? చాలా చేలు ఎండిపోతూ ఉంటాయి. కారణం ఏరు లేదా? ఏరుంది. మరి ఏం లేక ఎండిపోతుంది? నీరు లేక. నీరు బైబిల్లో దేనికి సంబోధించాడు? నీరు వాక్యానికి, పరిశుద్ధాత్మకు సాదృశ్యమై ఉన్నది దేవుని సంగమా. అంతడు నీరు లేని చోట వాడు తిరుగుతున్నాడు. మత్తయి సువార్త 12:43 వచనంలో ఒక దురాత్మ, ఒక అపవిత్రాత్మ ఎక్కడ తిరుగుద్దంట? నీరు లేని చోట, అనగా ప్రార్థన లేని చోట, పరిశుద్ధాత్మ లేని చోట, వాక్యము లేని చోట, సమాధానము లేని చోట తిరుగుతూ ఉంటాడు వాడు. అందుకని ప్రేమ బిడ్డలారా, 5వ వచనం ఇప్పుడు చదువమ్మా. కాబట్టి అది ఎదిగి పొలములోని చెట్లన్నిటికంటే ఎత్తుగలదాయను, దాని శాఖలు బహుగా విస్తారములాయను, నీరి సమృద్ధిగా ఉన్నందున దాన్ని వేళ్ళు పెద్ద సిగురులు పెద్ద కొమ్మలాయను. ఏమున్నాయంట చెప్పండి? ఏర్లు, సిగుర్లు. చిగుర్లు చెప్పండి నాన్న. దావీదు మొద్దు నుండి సిగురు పుట్టెను. ఎవరైనా చెప్పండి ప్రేమ బిడ్డలారా, మొద్దు ఎవరు, సిగురెవరు, కొమ్మలెవరు చెప్పండి? మొద్దు తల్లిదండ్రులు, సిగురెవరు చెప్పరేమన్నా? కొమ్మలెవరు? కొడుకులు. సిగురెవరు? మనవల్లండి. దేవునికి మహిమ కలుగునుగాక. అలాగను వర్ధిల్లుతామని ప్రభు మనకు తెలియజేస్తా ఉన్నాడు ఈ మధ్యాహ్న కాల సమయంలో. సమృద్ధిగా ఉన్నందున ఏముందంట సమృద్ధిగా చెప్పరేమండి? ఆ చెట్టు ఫలించటానికి నీళ్లు, ఆ తోట ఫలించటానికి కారణం నీరు సమృద్ధిగా ఉంది కనుక. ఎవరైనా అడిగామనుకో, ఏంటయ్యా మిరపతోట ఎంత కాసింది బాబు అనగానే, అబ్బా ఎకరం 50 క్వింటాలు వచ్చిందన్న అంటే పక్కనోడు అంటాడు, దానికి నీరు సమృద్ధిగా ఉందిలేండి అందుకని అంత వచ్చింది దిగుబడి అంటాడు. హల్లెలూయా. అబ్బా ఆ కుటుంబం బాగా వర్ధిల్లుతుందండి అనగానే, అవును దేవుడు వారికి తోడుగా ఉన్నాడు అందుకే వర్ధిల్లుతున్నారు అంటారు. కొట్టుగట్టిగా చప్పట్లు ప్రేమ వెళ్ళారా. బైబిల్ గ్రంథాలు మనం చూస్తాము, ఒక ఆయన్ని దీవించబడితేనంట ఆయన చూసి అందరూ అసూయపడ్డారంటండి. అందరూ అసూయపడ్డారంట. ఎవరు? ఇస్సాకు. ఆ సంవత్సరం విత్తనం వేస్తే 100 పంట వచ్చిందంట. క్రమము క్రమముగా క్రమము క్రమముగా వర్ధిల్లుతూ ఉంటే చూసిన వారంతా, ఒరే ఏ ఊరోడు రా, మనూరు వచ్చి ఈ మోపును దీవించబడుతున్నాడు అనగానే పక్కనోడు అన్నాడట, అరే వాళ్ళ దేవుడు గొప్పవాడు, వాళ్ళ దేవుడు తోడున్నాడు అందుకే దీవించబడ్డాడు. అలా అనాల మన గురించి కూడా అవతల వాడు. కొట్టుగట్టిగా చప్పట్లో నీ భక్తిని బట్టి, నీతిని బట్టి, పరిశుద్ధతను బట్టి దేవుడు నీకు ఇచ్చిన పొలంలో, పంటలో, ఉద్యోగంలో, వ్యాపారంలో అన్ని రంగములను వర్ధిల్లుతూ ఉంటే, ఆత్మీయంగా ఆర్థికంగా అన్ని విధాలుగా వర్ధిల్లుతూ ఉంటే నిన్ను చూసిన వాడు అనాలే, వాళ్ళ దేవుడు, వారు నమ్ముకున్న దేవుడు వారికి తోడై ఉన్నాడు. చెట్టుకు మంచు తోడైనట్టుగా వారికి తోడై ఉన్నాడు, అందుకే వారు అంతగా దీవించబడ్డారనే సాక్ష్యం రావాలి. పని బిడ్డారా, ఫైనల్గా ఇంకొక మాట చెప్పి నేను ముగిస్తాను రండి. దేవుని వాక్యం చదివిస్తుంది. అదే యెహెజ్కేలు గ్రంథము 47వ అధ్యాయము 12వ వచనాన్ని దేవుడు అంటాడు, ఆ నీళ్లు ఎక్కడి నుంచి వస్తున్నాయో, ఆ చెట్లు ఎలా ఫలిస్తున్నాయో, ఆ చెట్లు అవతల వారి రోగాన్ని కూడా బాగు చేస్తాయంట ఈ చెట్లు. హల్లెలూయా. గట్టిగా నువ్వు అవతల వారి రోగం కూడా బాగు చేసి ఔషధంగా దేవుడు నిన్ను మార్చబోతా ఉన్నాడు. ఫలములిచ్చే చెట్టుగా, ఫలించే చెట్టుగా చేయటమే కాక అవతల రోగాలు వ్యాధులు బాగు చేసే ఔషధముగా కూడా నిన్ను మార్చబోతున్నాడు దేవుడు. చదువు నాన్న, యెహెజ్కేలు గ్రంథము 47వ అధ్యాయము 12వ వచనం. నది తీరమున ఇరుపక్కల ఆహారమిచ్చు సకల జాతి వృక్షములు పెరుగును, వాటి ఆకులు వాడిపోవు, వాటి కాయలు ఎప్పటికీ రాలవు. ఈ నది నీరు పరిశుద్ధ స్థలములో నుండి పారుచున్నది గనుక ఆ చెట్లు నెల నెలకు కాయలు కాయును, వాటి పండ్లు ఆహారమునకు, వాటి ఆకులు ఔషధమునకు ఉపయోగించును. హల్లెలూయా. పరిశుద్ధ తలములో నుండి పారుతున్న నీరు వాక్యము, ఆ చెట్లు మనము. 12 నెలలు 12 కాపులు. చెప్పండి, 12 నెలలు 12 నెలలు ఏం తీసుకుంటాం మనం?
చెప్పరు నాన్న, 12 నెలలు ఏం తీసుకుంటాం చెప్పరేవండి. వాళ్ళ ఆరాధన. ఆత్మ సంబంధమైన ఫలములు ఫలించే చెట్లుగా మనం ఉంటే మన ఆకులు ఔషధములు గాయములు కట్టేటట్టుగా చేస్తాడంటే దేవుడు. హిజ్కియాకు మరణకరమైన రోగం వచ్చినప్పుడు ఆ రోగానికి కొన్ని ఆకులు తీసుకొచ్చి కట్టితే ఆయన రోగము నుండి విడుదల పొందినాడు. ఔషధం. దేవునికే మహిమ కలుగునుగాక. ఇప్పుడంటే ఇంగ్లీష్ మందులు వచ్చాయి కానీ, ఇప్పుడంటే ఈ మాత్రలు వచ్చాయి కానీ, తలనొప్పుకో మాత్రే, కంటి నొప్పుకో మాత్రే, పంటి నొప్పుకో మాత్రే ఎన్ని వచ్చినాయి కానీ ఒకప్పుడు ఆకుల్లోనే ఔషధాలు ఇచ్చాడు దేవుడు. మీకు విషయం చెప్పనా, మనకిచ్చే తినే ఆహారంలో కూడా ఆరోగ్యాన్ని బాగు చేసే గుణాలు ఇచ్చాడు దేవుడు. హల్లెలూయా. సూర్యుడి ఎండలో కూడా మనకు ఒక ఆరోగ్యాన్ని ఇచ్చే గుణాన్ని ఇచ్చాడు. తెలుసా మీకు? ప్రతిదీ అండి. ఈ శరీరాన్ని నిర్మాణకర్త ఎవరో, ఈ క్రియేటర్ ఎవరో, ఈ సృష్టికర్త ఎవరో, దీని ద్వారానే మనం తీసుకునే ఆహారం ద్వారానే మన ఆరోగ్యం పాడైపోకుండా ఎప్పటికప్పటికి ఆరోగ్యం బాగయ్యేటట్టుగా మనం తినే కూరగాయలలో, మనం తింటున్న ఆకుకూరలలో, మనం తింటున్న ఫలాలలో, మనం తీసుకుంటున్న ఫ్రూట్స్లో, మనం తీసుకుంటున్న పండ్లలోనే మళ్ళీ మనకు సమృద్ధైన ఆరోగ్యాన్ని ఇచ్చే వాటిని పెట్టాడు దేవుడు. కొట్టుగడిగా చేపట్లు ప్రేమ బిడ్డలారా. అవును కదా, అవన్నీ దేవుడు పెట్టింది. ఎందుకంటే అప్పుడప్పుడు ఈ శరీరం పాడైపోయి బలహీనమైపోతుంది, మళ్ళీ ఇది బలపరచబడటానికి కావాల్సిన వాటిని నిర్మించాడు. ఇది దేవుడు అంటున్నాడు ఇక్కడ, పరిశుద్ధ స్థలములో నుండి వస్తున్న ఆ వాటర్, ఆ నీరు ఆ చెట్టుని ఎలా మార్చిందంట? ఔషధముగా మార్చింది, ఫలములు ఫలించేదిగా మార్చింది, 12 నెలలు కాపు కాసేటట్టుగా చేసింది, ఆ కాయలు రాలిపోకుండా ఉండేటట్టు చేసింది. కొట్టుగట్టిగా చప్పట్లు ప్రేమ బిడ్డలారా. కొన్నిసార్లు నీళ్లు లేకపోతే తోటలో పొలం అంతా పంటంతా ఏమవుద్ది ప్రేమ బిడ్డలారా? రాలిపోద్ది కదా అన్నా, గూడంతా రాలిపోయిందన్నా, పోతంతా రాలిపోయిందన్నా, నీళ్లు లేకపోవటం వల్ల రాలిపోయిందన్న అంటున్నాడు. కానీ ఇక్కడ అంటున్నాడు, నీరు సమృద్ధిగా ఉంది కాబట్టి కాపు మానదు, నీరు సమృద్ధిగా ఉంది కాబట్టి ఆ కాయలు రాలే అవకాశము లేదు. అది 12 నెలలు 12 కాపులు కాస్తా ఉంది, మంచి ఫలములు ఇచ్చే చెట్టుగా ఉంది, అనేకులకు ఔషధముగా కూడా ఆకులు ఉపయోగపడతాయి. ప్రేమ బిడ్డలారా ఆలోచించండి, ప్రతి క్రైస్తవుడు అవతల వారిని బాగు చేసే ఔషధంగా మారాలి. దేవునికి మహిమ కలుగునుగాక. అలాగున అవతల వారికి నెమ్మదిని కలుగు చేసి దేవునికి సన్నిధికి నడిపించే వ్యక్తిగా మారాలి. అయితే చెట్టునకు మంచు తోడనేట్లుగా దేవుడు మనకు తోడై ఉంటే ఏ విధంగా మన జీవితాలు బాగుంటాయో ప్రభు కొన్ని ఉపమాన రీతిగా చెప్పాడు. అతడికి నేను తోడై ఉంటాను, నేను అతనికి ఉంటాను. అతడు ఎలా ఫలిస్తాడంట? తామర పుష్పం వలె అన్నాడండి. తామర పుష్పం ఎక్కడైనా పెద్దదైనట్టు చూసారమ్మా మీరు? తామర పుష్పం ఎప్పుడైనా నీళ్ళల్లో, మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, నీరు ఎక్కువైనా చెట్టు చచ్చిపోద్ది. కానీ తామర పుష్పం ఎప్పుడు నీళ్ళలోనే ఉంటుంది, కానీ చచ్చిపోయిన దాఖలు కనపడవే. చెప్పరేవండి?
చెప్పరేమండి? అందుకని తామర పుష్పం గురించి చెప్తున్నాడు. అంటే మనల్ని కూడా తామర పుష్పంతో పోల్చి నా వాక్యము తిని తాగేవాడు ఎప్పుడూ బ్రతికే ఉంటాడో, కొట్టుగట్టికి చప్పట్లో సజీవంగా ఉంటాడో, సమృద్ధిగా ఉంటాడో అని చెప్తా ఉన్నాడు. నీరు ఎక్కువైందనుకో కొన్ని చెట్లు నీరు చిచ్చుబడి చచ్చిపోతాయి. కానీ ఇది నీళ్ళలోనే ఉంటది. కానీ ఎప్పుడు కూడా వాడిపోయినట్టు, ఎండిపోయినట్టు, చచ్చిపోయినట్టు దాఖలు మనకు కనిపించవు. అందుకని తామర పుష్పం గురించి చెప్పాడు. ఇంకా తామర పుష్పంలో ఉన్న ఒక ప్రత్యేకమైన విషయం ఏంటి చెప్పనా? తామర పుష్పం మురికిలోనే ఉంటది కానీ మురికి మాత్రం అంటుకోదు. క్రైస్తవుడికి ప్రత్యేకమైన జీవితం అది. అందుకని తామర పుష్పాన్ని తీసుకొచ్చాడు. అది మురికి నేలలో ఉంటది కానీ ఎలాంటి భయంకరమైన వాసన కొట్టే మురికి నేలలో ఉన్న దాని పుష్పము, దాని యొక్క పువ్వు ఏదైతే ఉందో దానికి మాత్రం మురికిని అంటుకోకుండా బ్రతుకుద్ది. క్రైస్తవుడు కూడా ఈ పాపం అనే మురికి లోకములో ఎలా ఉండాలంటే తామర పుష్పం వల్లే మనం ఉండాలి. దేవునికి మహిమ కలుగును గాక. అందుకని సమృద్ధి అయిన నీరుతో చెట్టునకు మంచు తోడై ఉన్నట్లుగా నేను మీకు తోడై ఉంటాను. చెట్టుకు నీరు లేకపోతే అది ఎండిపోతుంది, నేను లేకపోతే నీ జీవితం కూడా పాడైపోతుంది. చెట్టు వర్ధిల్లాలంటే, అది గొప్పదవ్వాలంటే నీరు అవసరము. నువ్వు వర్ధిల్లాలంటే, నువ్వు గొప్పవాడు అవ్వాలంటే నా తోడు నీకు అవసరం. హల్లెలూయా. అందుకని దేవుని తోడు, దేవుని కాపుదల ఇప్పుడు మనకు అవసరం కాబట్టి ప్రభుని అడుగుదాం, ప్రభువా నన్ను విడిచిపెట్టద్దయ్యా. ఆయన అంటాడు యెహోషువతో, మోషేకు తోడై ఉన్నట్టుగా నేను నీకు తోడై ఉంటాను, భయపడకు, కలవరపడకు, నువ్వు వెళ్ళిన ప్రతి స్థలానికి నేను వస్తాను అన్నాడు యాకోబుతో. అబ్రహాముతో అన్నాడు, నువ్వు అడుగుపెట్టిన ప్రతి స్థలం నీకు ఇస్తాను, నిన్ను దీవించిన వారిని దీవిస్తాను, ఎవరైనా నిన్ను శపించారా నేను శపిస్తాను, నువ్వు భయపడకో, నీకు నేను తోడై ఉన్నాను అన్నాడు. అబ్రహాముకు దేవుడు తోడై ఉన్నాడు. సమస్త భూమిని, సమస్త ప్రజలను, అందరినీ, అన్యులను అందరినీ ఆయనకు వారసులుగా ఇచ్చాడు. దేవునికి మహిమ కలుగును గాక. యాకోబును దీవించాడు. అలాగనే దావీదుకు తోడైంది దావీదుని, యోసేపుకు తోడైంది యోసేపుని, అలాగనే మనందరికీ తోడైండి దేవుడు దీవించడానికి సిద్ధంగా ఉన్నాడు. అయితే దేవుణ్ణి వైపు తిరిగి, ఆయన వైపు తిరిగి మనం వచ్చి ఆయన కాడికి వచ్చి ప్రార్థన చేస్తే, ప్రభువా నాకు నువ్వు తోడుగా ఉండయ్యా, అయ్యా నా భర్తకు తోడుగా ఉండయ్యా,